Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మనిధి కార్యక్రమానికి స్వాగతం. మహిళా ప్రేక్షకులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు మనకు ధర్మ సందేహాలన్నిటికీ చక్కని సమాధానాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కిరణ్మయి గారు. అమ్మగారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మ.
మీకు కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలమ్మా.
ధన్యాస్మి.
అలాగే ఈరోజు ఫాల్గుణ శుద్ధ విద్య కదమ్మా, ఈరోజు ఉన్న తిథికి విశిష్టత గురించి తెలియజేస్తారా?
Phalguna Masam వచ్చింది శిశిర ఋతువు అని చెప్పుకున్నాం. మనలో ఉన్నటువంటి వికారములు ఏవైతే అరిషడ్వర్గ స్వరూపంలో ఉన్నాయో వాటన్నింటినీ కూడా రాల్చివేసి లోపల ఉన్నటువంటి ఆధ్యాత్మిక చైతన్యాన్ని రగిల్చేటువంటి కాలంగా ఈ మాసాన్ని, ఈ ఋతువుని కూడా చెప్పడం అనేటువంటిది మన వైదిక సంప్రదాయంలో తెలుస్తుంది. ఇవాళ ఉన్నటువంటి ఫాల్గుణ శుద్ధ విధియ తిథికి ప్రత్యేకత ఏమిటంటే లౌకికపరమైనటువంటి అన్ని కార్యక్రమాలకి అనుగుణమైనటువంటి రోజు. ఆధ్యాత్మిక పరంగా ఆలోచిస్తే శివ పూజకి అతి ఉత్కృష్టమైనటువంటి రోజు. ఇవాళ ఇవాళ చేసేటువంటి శివ పూజ ఏదైతే ఉందో దాని యందు తెల్లటి పూలను, తెల్లటి అక్షతలను, అంటే శివ పూజకి మనం వాడేటువంటి తెల్లటి వస్తువులన్నింటినీ కనుక ఒకవేళ వాడుతూ కనుక ఇరవై ఒక్క ద్రవ్యాలతో ఇవాళ శివుని అభిషేకం కానీ పూజ కానీ చేసినట్లయితే విశేషమైనటువంటి లౌకికపరమైన ఆధ్యాత్మికపరమైనటువంటి వృద్ధి జీవుడికి కలుగుతుంది, అనుభవం కలుగుతుంది అనేటువంటిది శాస్త్రీయ ప్రమాణం. దాంతోపాటుగా మధుక వ్రతం చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఇవాళ అత్యుత్తమమైనటువంటి రోజు. ఇవాళ రోజున మొదలెట్టి మధుక వ్రతాన్ని చేసి దాంతో అంటే ఇంట్లో భోజనం చేయకుండా ఆయవారము అనేటువంటి పద్ధతిని అవలంబిస్తూ సాటి బ్రాహ్మణ ఇండ్లలో లేదు వారి వారి వర్ణాలని ఆధారం చేసుకుని వారి వారి ఇళ్లలో లిమిటెడ్ ఫుడ్ అంటే ఒక ముద్ద రెండు ముద్దలు చంద్రకళని ఆధారం చేసుకుని ఇవాళ నుంచి వ్రతాన్ని మొదలెడతారు. అటువంటి వ్రతాలన్నింటికీ కూడా ఇవాళ అత్యుత్తమమైనటువంటి రోజు. దీని ద్వారా కలిగేటువంటి వృద్ధి ప్రయోజనము ఒక్కటే, ఆ లలితాపరా భట్టారిక పరమేశ్వరి యొక్క అనుగ్రహము. అటువంటి అనుగ్రహం అందరికీ ప్రాప్తి సిద్ధి పొందాలని కోరుకుంటూ ఇవాళ అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
ఓకే అమ్మా, కాలర్ కూడా లైన్లో ఉన్నారమ్మా. హలో హలో,
నమ హలో నమస్తే అండి, మేము వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాం, సరస్వతి
నమస్కారం అండి సరస్వతి గారు. మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియజేయండి.
గారు. నమస్తే అండి.
నమస్తే అమ్మ, చెప్పండి.
అమ్మ, ఫస్ట్ మేము తులసమ్మ దగ్గర పూజ చేసేటప్పుడు పూజ చే ఆచమన్యం చేస్తాము. అలాగే మళ్ళీ ఇంట్లో చేసేటప్పుడు కూడా ఆచమన్యం చెయ్య చెయ్యాలంటారా? ఒకసారి చేస్తే సరిపోద్దా? రెండోది, మా ఆయన గారు ఏ పూజకి రారు, ఏ దీపం పెట్టరండి. దాని గురించి మీరు మగవాళ్ళే పూజ చెయ్యాలి, మగవాళ్ళే పూ ఆడవాళ్ళకంటే ఎక్కువ మగవాళ్ళకే ఫలితాన్ని ఇస్తుంది అంటారు కదా, అందు గురించి మా ఆయన దేనికి చేయరండి, అది కూడా కనుక్కుందామని.
తులసమ్మ దగ్గర చేసేటువంటి పూజ దగ్గర ఆచమానం చేసి తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుని ఆ దీపం పెట్టే కన్నా ముందరే అష్టదళ పద్మాన్ని ఆచమానం చేసిన తర్వాత పూజా విధి క్రమం తులసమ్మ దగ్గర చేసేటువంటి విధి అంతా కూడా అష్టదళ పద్మాన్ని చక్కగా బియ్యపు పిండితో వేసుకుని శంఖచక్రాలు నిర్మించుకుని కింద అమ్మవారి పాదాలని చక్కగా నిర్మించుకుని దాని మీద పసుపు కుంకాలు అక్షతలు కూడా సమర్పించుకుని ఆ అష్టదళ పద్మం యొక్క మధ్యలో సెంటర్ భాగంలో చక్కగా మీరు వెలిగించినటువంటి దీపాన్ని పెట్టి ధూపదీప నైవేద్యాలతో కూడుకున్నటువంటి పంచోపచార పూజని ఆ తులసమ్మకి చేయడం అనేటువంటిది ఆనవాయితీ. చాలా కాలంగా రివాజుగా, రీతిగా, ఆచారముగా, వ్యవహారముగా, సంప్రదాయముగా, వంశాచారముగా కూడా ఇళ్లల్లో నడుస్తూ ఉన్నటువంటి విషయం. ఆ పూజని అలా చేయడం ఉత్తమం. ఆ తర్వాత ఇంట్లో పూజ మొదలెట్టిన తర్వాత చేసేటువంటి పూజలో కూడా ఆచమానంతోనే మొదలెట్టాలి, అందులో ఎట్టి సందేహము లేదండి. అది అయిన తర్వాత రెండు మూడు పనులు చూసుకుని మళ్ళీ మన ఇంట్లో పూజకి ఉద్యుక్తులం అవుతాం. ఒకవేళ అలా కాకపోయినా పీఠం వేరవుతుంది కనుక ఎక్కడ ఆచమానాన్ని అక్కడే చేసి మళ్ళీ పూజని సంకల్ప సహితంగా ఎక్కడ పూజని అక్కడే మొదలెట్టుకోవాలి, అందులో ఎట్టి సందేహము లేదు. తర్వాత మీరు అడిగినటువంటి రెండో ప్రశ్న, పూజలన్నీ కూడా మగవాళ్ళు చేయాలి అని అంటారు. మరి వాళ్ళు చేయకపోతే, కుదరకపోతే, వాళ్ళకి అవకాశం లేకపోతే, శ్రద్ధ లేకపోతే, దాని మీద గురి లేకపోతే మరి ఏం చేయాలి అంటే ఆడవాళ్ళు తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోవాలండి. పూజ అనేటువంటిది వైదిక సాంప్రదాయంలోనూ Hindu ధర్మంలోనూ అది ఆచారము అనేటువంటి దానికన్నా కూడా మన దైనందిక చర్యని మొదలెట్టడానికి కావలసినటువంటి ఉత్తేజము, తేజము, చైతన్యము పొందడానికి కావాల్సినటువంటి ఒక ఛార్జింగ్, రీఛార్జింగ్ లాంటిది. మన సెల్ ఫోన్ ఒక రోజంతా పనిచేయాలంటే ఎలాగైతే ప్లగ్ పిన్కి పెట్టి ఒక రెండు మూడు గంటల పాటు దాన్ని అలా ఉంచి తర్వాత ఒక రోజంతా దాన్ని ఇరవై నాలుగు గంటల పాటు ఎలా వాడినా మనకు అలా ఉపయోగపడుతూ ఉంది కనుక, అలా భగవంతుడు అనేటువంటి అయస్కాంతం దగ్గరికి మనం అనేటువంటి మన మనస్సు అనేటువంటి ఇనుప ముక్కని కనుక అతి దగ్గరగా చేరిస్తే అయస్కాంత లక్షణాలు ఇనుప ముక్కకి కాస్త అంటుకుని కాసేపు ఇనుప ముక్క అయస్కాంత స్థితిలో ఎలాగైతే పనిచేస్తూ ఉంటుందో అలాగే జీవుడు జగత్తులో ఈ మాయా మోహితమైనటువంటి జగత్తులో తాను సంచరించాలి అంటే ఆ భగవత్తత్వానికి సంబంధించినటువంటి పాజిటివ్నెస్ని లోపలికి తీసుకోవాలి. దానికోసం పూజ. మగవాళ్ళు చేస్తే అధిక ఫలం, ఆడవాళ్ళు చేస్తే తక్కువ ఫలం అని మాత్రం చెప్పలేదు. ఎవరో ఒకళ్ళు ఇంట్లో ఆ పూజ చేసి ఆ దీపం వెలిగించి మనం వండుకున్నటువంటి పదార్థాలు, తినవలసినటువంటి పదార్థాలు తప్పనిసరిగా దైవ దైవానికి నివేదన పెట్టి దాని ద్వారా ఇంట్లో పిల్లలకి, భర్తకి కూడా ఆ పాజిటివ్నెస్ని అందించగలిగితే అది నిత్య పూజ. చక్కగా అందరూ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అది దైవ రుణం తీర్చుకునేటువంటి పద్ధతి కనుక తప్పనిసరిగా మీరైనా సరే చెయ్యండి, ఏమి ఇబ్బంది లేదు.
మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో,
అమ్మా నమస్తే అమ్మా.
నమస్కారం అండి సుబ్బలక్ష్మి గారు.
బాగున్నానమ్మా, మీరు బాగున్నారమ్మా?
బాగున్నామండి, మీరు బాగున్నారా?
బాగున్నామ్మా. ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలమ్మా, అమ్మకి మీకు కూడాను.
ధన్యవాదాలమ్మా, మీకు కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియచేయండి.
సరే అమ్మా, నమస్కారం అమ్మా.
నమస్తే అండి, చెప్పండి.
అది ఒక సందేహం అమ్మా. ఇప్పుడు గాయత్రీదేవికి ఐదు ముఖాలు ఉంటాయి కదా అమ్మా, ఆ ఐదు ముఖాల గురించి కొంచెం వివరించవలసిందిగా కోరుతున్నానమ్మా.
అవునమ్మా. పరమశివుడికి ఎలాగైతే పంచముఖ స్వరూపం ఎలా అయితే ఉందో ఆ స్వరూపానికి స్త్రీ స్త్రీ జ్ఞానస్వరూపిణిగా, శక్తి స్వరూపిణిగా ఉన్నటువంటి గాయత్రి ఆద్యాస్వరూపిణిగా ఉంటూ జగత్తంతటిని కూడా తన జ్ఞానవృద్ధితో అనుగ్రహించేటువంటి స్వరూపం. ఆ తల్లి యొక్క పంచముఖాలు కూడా ఆ నాలుగు వైపులా ఉన్నటువంటి దిక్కులన్నింటినీ కూడా చూస్తూ దాంతోపాటు ఐదవ ముఖం ఊర్ధ్వముఖానికి ప్రతీకగా నిలుస్తూ ఉంటుంది. చతుర్వేదములు దాంతోపాటు ఉన్నటువంటి ఉపనిషత్ సారానికి కూడా ప్రతీకగా గాయత్రీదేవి యొక్క ముఖమండలాన్ని, ఆ ఐదు ముఖాల్ని కూడా చెప్తూ ఉంటారు. ఐదు ముఖాలకి ఐదు రకాల పేర్లు, దాంతోపాటు ఆ వేదములన్నీ ఉద్దేశించినటువంటి తీరు, దాన్ని చదవలసినటువంటి విధానము ఉంటుంది. వేదాలని నాలుగు భాగాలుగా చేసినటువంటి చేసిన తర్వాత కొంత కొంతమందికి ఒక్కొక్క భాగానికి సంబంధించినటువంటి విశేషాలను అందించడం అనేటువంటి జరిగింది మన స్వరూ మన వేద పురుషులు అనేటువంటి వాళ్ళు. అది తీసుకున్నటువంటి వాళ్ళు ఏ వేదాన్ని అనుష్ఠించేటువంటి వాళ్ళు ఆ ముఖం వైపుని ఉన్నటువంటి ఆ నామాన్ని తీసుకొని దాని ద్వారా ఆ వేద పారాయణ చేస్తూ ఆ గాయత్రి దేవి యొక్క అనుగ్రహాన్ని, దాంతోపాటుగా ఆ జ్ఞానాన్ని కూడా పొందుతారు అనేటువంటిది రహస్యము. ఈ నామాలు దానికి సంబంధించినటువంటి వైశిష్ట్యాన్ని వీలైనంత వరకు బయటికి చెప్పకుండా, ఎందుకంటే గాయత్రి స్వరూపం అనేటువంటిది జ్ఞాన విద్యలలోకెల్లా అతి ఉత్కృష్టమైనటువంటి విద్య. గాయత్రి మంత్రాన్ని కూడా అందరము కూడా నోటితో పలకవలసినటువంటి స్థితి కానీ స్థాయి కానీ లేనటువంటి అతి ఉత్తమమైనటువంటి మంత్రం అది. మంత్రాలలోకెల్లా అతి విశిష్టమైనటువంటి మంత్రం. ఆ తల్లి రూప లావణ్యాన్ని వైశిష్ట్యాన్ని కూడా బయటికి వెలిపుచ్చాలి అంటే ఒక స్థాయి, ఒక స్థితి, దానికి తోడు ఒక పరిణతి కావాలి. పైగా అందరూ తెలుసుకోదగినటువంటి విషయాలు కావు కనుక ఒకటి మాత్రం గమనించండి, ఐదు ముఖాలు మొత్తం జగత్తునంతా కూడా అన్ని వైపుల నుంచి పరి పర్యవేక్షిస్తూ పరిరక్షిస్తూ మొత్తం జ్ఞాన సంపదనంతా కూడా తన ముఖమండలంలో దాచుకున్నటువంటి తల్లిగా చూసిన వారికి చూసిన ఫలాన్ని జ్ఞాన సమృద్ధిగా సంపదగా అందించేటువంటి తల్లి గాయత్రీదేవండి. ఆ తల్లిని చూసినంత మాత్రము చేత ఆనందము జ్ఞానము రెండు వస్తాయి. అందుకనే ఇంట్లో తప్పనిసరిగా దక్షిణామూర్తి విగ్రహము, దాంతో ఫోటో, దాంతోపాటు గాయత్రీదేవి పంచముఖాలతో ఉన్నటువంటి గాయత్రీదేవి యొక్క ఫోటో ఇంట్లో ఉండాలి. ఆ ఫోటోలని నిత్యము పిల్లలు కనుక దర్శించినట్లయితే తప్పనిసరిగా లౌకిక విద్యలతో పాటు ఎప్పటికైనా సరే పారమార్థిక విద్య అనేటువంటి దాని వైపు మక్కువ అనేటువంటిది కలుగుతుంది అని శాస్త్ర పురాణ ఇతిహాసాలన్నీ కూడా ఘోషిస్తున్నాయి. కనుక తప్పనిసరిగా ఆ ఫోటోలను ఇంట్లో పెట్టుకోండి. అందులో అంతర్రహస్యాలు తెలుసుకోవాలంటే దానికి ఒక పరిణతి కావాలి, ఒక స్థాయి కావాలి, తెలుసుకుందాం.
ఓకేనమ్మా, మరో కాలర్ లైన్లో ఉన్నారు. హలో,
హలో, నమస్తే మేడం.
నమస్కారం అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
మాది వైజాగ్ జిల్లా అండి. నా పేరు అమృతవాణి అండి.
ఓకేనమ్మా, మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియచేయండి.
అమ్మగారికి పాదాభివందనాలండి.
నమస్కారం అమ్మా, చెప్పండి.
నా సందేహం ఏంటంటే, ఇప్పుడు దేవుడి దగ్గర కేశవనామాలు చేస్తాం కదండి.
అవునమ్మా.
అవి కేశవనామాలు చేసేటప్పుడు చేతిలో నీళ్లు కిందకు ఒలిగిపోతున్నాయండి. అంటే నాకున్న నాకున్న ప్రాబ్లం వల్ల తాగినప్పుడు అదొకటండి. మా ఇంటి దగ్గర కింద గట్టు దిగే దగ్గర వేప చెట్టు ఉందండి. అక్కడ దాని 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 దగ్గర అన్ని రకాల వాటర్ వెళ్ళిపోతుందండి. మనం కడిగిన నీళ్ళు కానీ ఏ నీళ్ళు అన్నీ వెళ్తున్నాయండి. అది వేప చెట్టు తీసేస్తే మంచిదని మేము అనుకుంటున్నామండి. దానివల్ల ఏమైనా నష్టం ఉంటుందా తీసేస్తే? దాని గురించి కొంచెం వివరించండి.
కేశవనామాలు చదివేటప్పుడు చేసేటువంటి ఆచమానము, తర్వాత నీళ్లు చేతిలో పట్టుకుని చేసేటువంటి విధి విధానం ఏదైతే ఉంటుందో అందులో నీళ్లు కారిపోతున్నాయి చేతిలోంచి అంటున్నారు. ఆ నీళ్లు పోసుకోవడం అనేటువంటిది భూశుద్ధి, దాంతోపాటుగా హస్తాలను శుభ్రం చేసుకోవడం. ఆ తర్వాత ముఖ్యోద్దేశం ఏమిటంటే ఏ పూజనైతే నేను సలుపుతున్నానో స్వామి అదంతా కూడా ఈ చేతులు, ఈ కాళ్ళు, ఈ ముఖము, దీనిలో ఉన్నటువంటి పంచేంద్రియాలని ఆధారంగా చేసుకుని చేస్తున్నాను. ఇవన్నీ నావి, నా శరీరము, నా ఇంద్రియాలు అనేటువంటి భ్రమతో ఏమైనా పూజ చేస్తానేమో, ఇదంతా కూడా నువ్విచ్చినటువంటి దేహంతో నీకు ఇచ్చేటువంటి ఒక thanks giving లాంటిది. అంటే నువ్వు ఇచ్చినటువంటి దానికి నేను నీకు అన్నింటికి రుణపడి ఉన్నాను కనుక ఆ రుణాన్ని తీర్చుకోవడం కోసం ఈ దేహాన్ని ఉద్యుక్తం చేసి దాంతో చేసేటువంటి పరిచారాలు ఉపచారాలుగా స్వీకరించు అని చెప్పడం కోసం, నా అహంకారం ఇందులో ఏమీ లేదనుకోవడం కోసం నీళ్లు చేతిలో పోసుకుంటాం. కారిపోతున్నా కూడా వీడైతే కనుక కింద పంచ పంచ చక్కగా ఒక ప్లేట్ పెట్టుకొని అందులో ఆ నీళ్లు కారేలా చేసుకుంటే చిట్ట చివరికి దాన్ని మనం తీర్థస్వరూపంగా తీసుకునేటువంటి వాటిలో అది కూడా కలిసిపోతుంది. పడిపోతున్నాయని బాధ అయితే పడక్కర్లేదు, దానివల్ల ఎటువంటి ఇబ్బంది కూడా ఏమీ లేదు. ఆ తర్వాత వేప చెట్టు బయట పెట్టాము, దానిలోకి అన్ని నీళ్లు వెళ్తున్నాయి అన్నట్లుగా నాకు అర్థమైంది మీరు అన్నదానికి. నాకు అంతకు మించి పెద్ద క్లారిటీ రాలేదు. వేప చెట్టులో ఆ వేప చెట్టు అనేటువంటిది దైవస్వరూపం కనుక అందులో కడిగిన నీళ్లు, ఆ తర్వాత మిగతా వాడుక వాడిన తర్వాత ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలతో కూడుకున్నటువంటి నీళ్లు, అంట్లు తోమిన నీళ్లు, ఇలాంటివి వెళ్ళడానికి ఓ మంచి పద్ధతి అయితే కాదు. మీరు అనుకున్నట్లుగా వీలైతే చెట్టును తీయాలి అనుకునే దానికన్నా ఈ నీళ్లు వెళ్ళేటువంటి మార్గాన్ని మార్చేటువంటి అవకాశం ఏమన్నా ఉంటే ప్రయత్నించండి. ఎందుకంటే వేప చెట్టును కొట్టడం అనేటువంటిది అంత చెప్పదగినటువంటి విషయం అయితే కాదు. ఇంకా అంతకుమించి అవకాశం లేదు అనుకుంటే ఒక చిన్న గొయ్యిలాగా తీసి ఈ నీళ్ళన్నీ కూడా అందులోకి వెళ్ళి మళ్ళీ నెమ్మదిగా ఎండాకాలమే కనుక నిమిషంలో ఎండిపోతా, ఇబ్బంది ఏం లేదు. మిగతా ఋతువుల్లో ఒక సమస్య తప్ప ఇప్పుడు వచ్చేటువంటి ఈ నాలుగైదు నెలల్లో మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. వీలైతే ఆ వేప చెట్టు దాకా వెళ్లకుండా ఒక గొయ్యి తవ్వి అందులోకి నీళ్లు వెళ్ళేలా చూడండి. వేప చెట్టుని తీయమని ధర్మనిధిని ఆధారంగా చేసుకున్నటువంటి ఈ పీఠం మీద మాత్రం చెప్పడానికి ఎటువంటి హక్కు, స్థాయి, అంత అధర్మము నేను చేయలేను.
ఓకేనమ్మా, మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో, కాల్ కట్ అయిపోయిందమ్మా. ఇప్పుడు వేప చెట్టు చిగురుగా ఉన్నప్పుడు దాన్ని తీసివేయకూడదు అని అన్నారు. వేప చెట్టు ఎండిపోయిన తర్వాత తీయచ్చు అంటారా?
ఎండిపోయిన తర్వాత తప్పనిసరిగా తీసుకుని వేప చెట్టుని సముదాయం అంటే ఒక చోట పెట్టుకుంటారు. మనం చేసేటువంటి యజ్ఞయాగాది క్రతువుల్లో కానీ లేదు మిగతా ఆయుర్వేద విషయాల్లో ఆయుర్వేద మూలికా వైద్యం చేసేటువంటి వాళ్ళందరూ కూడా ఈ వేప మాడ మండలని దాంతోపాటుగా కాండాన్ని కూడా ఉపయోగించుకునేటువంటి స్వరూపం కనపడుతూ ఉంటుంది. ఎండిన తర్వాత వేప చెట్టుని తీసి అదే స్థానంలో కానీ ఇంకో వేప చెట్టుని కానీ నాటిన మా తర్వాత మాత్రమే మోడైన దాన్ని కూడా తీసేటువంటి అధికారం ఉంది. కనుక చిగురించినటువంటి వేప చెట్టుని కానీ చిగురించబోతున్నటువంటి రావి చెట్టుని కానీ అడ్డొస్తుందని తీయడానికి ఎటువంటి హక్కు లేదు. బిల్వము, రావి, వేప, దాంతోపాటు వీలైనంత వరకు ఉరిసి ఉసిరి చెట్టు వేసిన తర్వాత వీలైనంత వరకు దాన్ని అభివృద్ధి చేసేటువంటి దిశగా వెళ్ళాలి. ఒకవేళ కుదరకపోతే దాని స్థాన్ని ఇంకో రెండు మూడు చెట్లు వేరే చోట ఎక్కడ ఎవరికి అడ్డులేనటువంటి చోట నాటిన తర్వాత ఈ ఈ చెట్టుకి మానసికమైనటువంటి క్షమాపణ చెప్పుకుని అప్పుడు దాన్ని తీసేటువంటి ప్రక్రియ అనేటువంటిది సనాతనంగా జరుగుతుంది. అది కూడా ఒక తిథివార నక్షత్రాలు చూసుకుని, ఎందుకంటే ఏదన్నా ఒకటి కొట్టేస్తున్నాము అంటే ఎలాంటిది అంటే ఒక మనిషిని నిలువెత్తున చంపేయడం లాంటిది. కనుక జాగ్రత్తగా చూసుకుని దానికి ప్రణాళికాబద్ధంగా చేసుకుని గురువులైనటువంటి వాళ్ళు, అన్నీ తెలిసినటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క మంచి మాటని ఉపదేశంగా తీసుకుని వాళ్ళకి చెప్పి పది మందిని చెప్పి దానివల్ల కలుగుతున్నటువంటి ఇబ్బందిని చూసుకుని ఆ వార ఆ పని చేయడం చాలా మంచిది. అనుకుని ఎట్టి పరిస్థితుల్లో తొందర పడకూడదు ఈ నాలుగు చెట్ల విషయంలో కూడా అని చెప్తారు.
ఓకేనమ్మా. కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
వైజాగ్ నుంచి జ్యోతి అండి నా పేరు.
జ్యోతి గారు, మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియజేయండి.
మేము గోత్రనామాలు పూజ గుడికెళ్ళి పూజ చేసినప్పుడల్లా దేవుడి విగ్రహం నుంచి పువ్వు రాలుతుందండి. దానికి కారణం ఏంటో కనుక్కుందామని ఫోన్ చేశాను.
గోత్రనామాలు చెప్పుకుని చక్కగా పూజ చేసుకున్న ప్రతిసారి కూడా దైవ విగ్రహం నుంచి పువ్వు జారి కింద పడడం అనేటువంటిది లౌకికమైనటువంటి పరిభాషలో ఆలోచిస్తే మీకు సంపూర్ణమైనటువంటి భగవదనుగ్రహం ఉంది అని చెప్పవచ్చు. ఎందుకంటే అలాంటివన్నింటికీ కూడా మనం ట్యూనప్ అయిపోయాం. ఒక పువ్వు రాలి పడింది అంటే వాళ్ళ నేను చేసిన పూజ అమ్మవారు అనుగ్రహించింది, స్వీకరించింది. అలాగే నేనేదో మనసులో ఒక కోరిక కోరుకుని వాళ్ళ పూజ మొదలెట్టాను కనుక నేను అనుకున్నటువంటి కోరిక వాళ్ళ తీరుతుంది. ఇలాంటి విషయాలకి మనం బాగా అంటిస అయిపోయాం. నిజం చెప్పాలంటే మీరు ఎక్కడైనా చూడండి, పెట్టిన పువ్వు కింద పడ్డంలో ఎలాంటి ఔచిత్యం లేదు. పెట్టిన పువ్వు ఒకసారి దానికి బేస్ కనుక సరిగా కుదరకపోతే పడిపోతుంది. ఒక్కోసారి మనం జడలో పూలు పెట్టుకుంటాం, పెట్టుకున్న పువ్వు పెట్టుకున్నట్లుగా దానికి సరైనటువంటి ఆధారం కనుక దొరకపోతే దాని బరువుకి మనం జడలో పెట్టుకున్నటువంటి తీసినటువంటి పాయకి కనుక అనుసంధానం కుదరకపోతే అది తప్పకుండా కింద పడుతుంది. ఆ పడిన తర్వాత మళ్ళీ కింద పడినటువంటి పువ్వుని తీసి వాడకూడదు, మళ్ళీ పెట్టుకోవడం అనేటువంటి చేయకూడదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే దైవానికి ఏ పూలతో అయితే పూజ చేశామో ఆ పూలు దైవానికి నివేదించిన తర్వాత కింద పడ్డము అంటే మామూలుగా ఆ పువ్వు తీసుకుని తల్లో పెట్టుకోవడం అనేటువంటిది ఆచారము చూస్తూ ఉంటాం. అవన్నీ సెంటిమెంటల్గా లాజిక్గా బాగుంటాయి, కానీ శాస్త్రాన్ని గనక జాగ్రత్తగా పట్టించుకునేటువంటి వాళ్ళు ఉంటే పటాలకు కానీ విగ్రహాలకు కానీ వేసినటువంటి పూలమాలలు జారి కింద పడితే తీసి దైవ ప్రసాదంగా పెట్టుకోవాలి తప్ప పువ్వు కింద పడితే పడిన దాన్ని తీసి ఎట్టి పరిస్థితుల్లోనూ తల్లో పెట్టుకోవడం కానీ లేకపోతే ప్రసాదంగా ఇంటికి తీసుకెళ్ళడం కానీ చేయకూడదు. ఇవన్నీ కూడా యాదృచ్ఛికంగా జరిగేటువంటి విషయాలే. ఇందులో ఎటువంటి ప్రామాణికమైనటువంటి సందేహాలకి తావు లేదండి. దానికి తోడు శాస్త్రపరమైనటువంటి సందేహాలకు కూడా ఎటువంటి తావులేదు. ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది, ఇది ఏమన్నా నేను చేసేటువంటి దోషమా అనుకోవడానికి అవకాశం లేదు. కనుక మంచి వైపు కనుక ఆలోచిస్తే మీరు చేసుకుంటున్నటువంటి పూజకి అమ్మవారు ఇస్తున్నటువంటి అనుగ్రహము, పరిపూర్ణత అని భావించండి. దాని ద్వారా మీకు ఆనందం, చూసే వాళ్ళకి ఆనందం. అంతకుమించి దోషము కానీ పరిహారము కానీ దీనికి ఏమీ లేదు. కానీ అలా తీసుకోకుండా ఇంకా జాగ్రత్తగా పూలు పెడుతూ ఉంటే నా మనస్సులో ఉన్నటువంటి ఒక్కొక్క వికారము అమ్మలా రాల్చేయాలనేటువంటి సంకల్పాన్ని చేస్తూ ఉండండి. ఆ పువ్వు పడిపోయినప్పుడల్లా అమ్మ ఈ పువ్వు ఇప్పుడు ఎలా అయితే రాలిపోయిందో అలా నాలో ఉన్నటువంటి వికారాలు కూడా రాలిపోవాలి అని కోరుకుంటూ ఉంటే అది సరైనటువంటి ఆధ్యాత్మిక స్థితిని మీకు అందిస్తుంది. అందులో ఎటువంటి సందేహము లేదు.
మరో కొల లైన్లో ఉన్నారమ్మా. హలో హలో
హలో, నమస్తే అమ్మా.
నమస్తే అండి, లక్ష్మి గారా?
అవునమ్మా, బాగున్నారా?
బాగున్నామండి, మీరు బాగున్నారా?
మహిళా మహిళా దినోత్సవం శుభాకాంక్షలు అమ్మా.
ధన్యవాదాలండి. మీకు కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియజేయండి.
నమస్కారం అమ్మా.
నమస్కారం అండి, చెప్పండి.
మీ పాదాభివందనములు
నమస్తే, చెప్పండి అమ్మా.
అమ్మా. నాకు రెండు సందేహాలమ్మా.
చెప్పండి.
ఫస్ట్ వచ్చి మాకు మా అత్తయ్య మా అత్తగారు చనిపోయి పదో పదో నెల ఇప్పుడు.
ఆహా.
మా కోడలు వాళ్ళ తమ్మునికి పెళ్లి పెట్టుకున్నారు మా. అంటే మా కోడలు వాళ్ళ నాన్న లేరు, వీళ్ళు పీటల మీద కూర్చోవచ్చునా కూర్చోకూడదా అని ఒక సందేహము.
అయ్యో.
ఇంకొకటి వచ్చి ఆ మా మనవనికి నాలుగో సంవత్సరం వచ్చింది మా. ఇంకా మాటలు పూర్తిగా రాలా, దానికి ఏదైనా చెప్తారేమో. ఒక పది మాటలు మాట్లాడతారు, పూర్తిగా మాట్లాడటం లేదు, దానికి ఏదైనా పరిహారం ఏమైనా ఉందా ఏమి, అది ఏమైనా చెప్తా.
తప్పకుండా. ఒకటి, సంవత్సరికాలు అవ్వకుండా ఇంటి పేరటి వాళ్ళు కనుక సంవత్సరికాలు అవ్వకుండా అందున చేస్తూ చేయబోయేది మగపిల్లవాడి పెళ్ళి, ఆడపిల్ల పెళ్ళి అయితే తప్పనిసరిగా చేయొచ్చండి. అందులో అవ్వకుండా కనుక ఒకవేళ ఆడపిల్లకి కన్యాదానం చేసేటువంటి అవకాశం కనుక దొరికితే దానివల్ల పోయిన వారికి కూడా ఆ ఫలం దక్కుతుంది అంటారు. కానీ మగపిల్లవాడి వంశము వృద్ధి అవ్వాలి కనుక ఆ వృద్ధి అయ్యేటువంటి వంశంలో ఈ ఏటి సూతకాన్ని పాటించేటువంటి వారు ఎట్టి పరిస్థితుల్లో పీటల మీద కూర్చుని ఆ వివాహం చేయడానికి అర్హత లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ లేదండి. సంవత్సరికాలు అవ్వాలి, సంవత్సరికాలు అయిన తర్వాత మాత్రమే వివాహము అనేటువంటి క్రతువుని వీళ్ళిద్దరూ కూర్చుని చేయడానికి అర్హత అధికారము కూడా వస్తాయి. దానివల్ల ఆ వివాహం జరిగేటువంటి వాళ్ళకు కూడా సర్వమైనటువంటి శుభాలు జరుగుతాయి. కనుక ఇటువంటి ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇలా పర్వాలేదని సరిపెట్టుకుని చేయడం మాత్రం అనాచారం, చేయకూడదు, ఆచారవంతమైనటువంటి పని మాత్రం కాదు. తర్వాత నాలుగేళ్ళు ఉన్నటువంటి మనవడికి ఇంకా మాటలు రాలేదు అని బాధపడుతున్నారు. దానికి అతి సులువైనటువంటి మార్గము. ఈ సమస్య ఈ రోజులో చాలా మందికి వస్తుంది కనుక ఆ సమస్య ఉన్నవారు కానీ, తెలివితేటలు బాగా వృద్ధి చెందాలనుకున్న వాళ్ళు కానీ, వాక్ శుద్ధి వాక్ సిద్ధి కలగాలనుకున్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఒక సులువైనటువంటి మార్గం చెప్తాను. జాగ్రత్తగా నోట్ చేసుకోండి, పెద్ద కష్టమైనటువంటి విషయం అయితే కాదు. మీ మనవడి పేరు మీద మీరైనా సరే కూర్చొని మనవడిని ఒళ్ళో కూర్చోపెట్టుకొని, చిన్నపిల్లల్ని ఒళ్ళో కూర్చోపెట్టుకొని, పెద్దవాళ్ళని అయితే పక్కన కూర్చోపెట్టుకొని, విభూదిలో ఈ మధ్యవేలు ఉంటుంది కదా, ఈ మధ్యవేలు, ఆ మధ్యవేలుతో విభూదిని అంటుకొని అంటించి దాంతో ఎడం చేతి మీద ఐం అనేటువంటి అక్షరాన్ని, బీజాక్షరాన్ని రాయాలి. అలా ఒక పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ మీ ఓపిక మీ శ్రద్ధ అలా రాసిన తర్వాత మధ్య మధ్యలో ఒక పది సార్లు రాశాక మళ్ళీ విభూతిని ముట్టుకుని మళ్ళీ ఆ విభూతితో ఐమని ఒక పదిసార్లు కంటిన్యూస్గా రాయొచ్చు. ప్రతిసారి విభూతి తీసుకోవాల్సిన అవసరం లేదు. అలా మీ ఓపిక ఉన్నంతసేపు ఆ బీజాక్షరాన్ని అలా చేతి మీద రాయించి బయటికి స్వరం అనకుండా, ఇప్పుడు అన్నాను కదా అని, ఇది కేవలం ఎలాంటిదంటే తాంత్రికం, మనకున్నటువంటి లౌకికమైనటువంటి కోరిక తీరడం కోసం మనం బీజాక్షరాన్ని అమ్మ సహాయంతో, అమ్మ అనుగ్రహంతో స్వీకరించడం లాంటిది. దానివల్ల మనకి వృద్ధి పొందిన తర్వాత అమ్మ దాని తాలూకు శ్రద్ధని, భక్తిని, గురూపదేశాన్ని కూడా ఆవిడ అనుగ్రహంతో మనకు అందిస్తుంది. అందులో ఎటువంటి సందేహము లేదు. కనుక అమ్మ పాదాలకి నమస్కరించుకుని ఈ బీజాక్షరాన్ని ఇలా రాసిన తర్వాత మీరు అనుకున్నన్ని సార్లు రాశాక ఒక చుక్క ఉద్ధరణలతో నీళ్లు ఈ చేతి మీద వేసుకుని ఈ రాసినటువంటి చేతిని ఇలా కింద కనుక్కుని దీంతో లలాట ఫలం, లలాటం మీద అంటే ఈ నుదురు మీద ఆ మూడు వేళ్లతోనూ ఆ విభూతినంతా కూడా రాసుకుని దాని మీద కనుక కుంకుమ బొట్టు పెట్టుకుని మిగతా చుక్క ఇంకా ఏదన్నా విభూతి మిగిలిపోతే దాంతో నీళ్లు పోసుకుని దాన్ని ఈ చేతితో తీసుకుని తీర్థంగా తీసేసుకోవచ్చు. ఇలా మీరు అనుకున్నటువంటి పని ఉత్తమమైనటువంటి మార్కులు రావడం, విద్యార్హత సంపాదించడం, జ్ఞానవృద్ధి రావడం, మాటలు సరిగా రాని వాళ్ళకి మాటలు రావడం, వాక్శుద్ధి వాక్సిద్ధి వచ్చిన వాళ్ళు వాక్శుద్ధిని కలగాలి, వాక్సిద్ధి కలగాలి. ఈ రెండూ కలగడం కోసం, దాంతోపాటుగా జ్ఞానవృద్ధి కోసం ఎవరైతే ఉడక బ్రాహ్మణులు చక్కగా ఒడుగు అయినటువంటి పిల్లలు ఉంటారో వాళ్ళు ఆ జ్ఞాన మార్గంలో ముందుకు వెళ్ళాలనుకున్న వాళ్ళు గాయత్రి మంత్రాన్ని చేసుకునేటువంటి త్రిసంధ్యాకాలానికి ముందు ఈ విషయంగా దీన్ని అనుసరించిన తర్వాత గాయత్రి అను సంధ్యావందనం కనుక చేసుకుంటే దేన్నైతే వాళ్ళు దేనికోసమైతే ఈ ఈ క్రతువును చేశారో అది సిద్ధిని పొందుతుంది అని చెప్తారు. కనుక ఇలా మీ మనవడి విషయంలో చేసి చూడండి, ఎటువంటి సందేహము లేదు. వీలైనంత తొందరగా చక్కటి వాక్కుని పిల్లవాడి నోట్లోంచి మీరు విని ఆనందించేటువంటి స్థితి మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
నమస్తే అండి, నా పేరు రాజేశ్వరి అండి, ఖమ్మం నుంచి అండి.
ఓకేనమ్మా, మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియజేయండి.
సరే అమ్మా, నమస్కారం అమ్మా.
నమస్కారం అండి, చెప్పండి.
అమ్మ, నేను రోజు వినాయకుడికి పదహారు నామాలతో గరికతో పూజ చేస్తా అమ్మ రోజు. అట్లా చెయ్యొచ్చా?
చక్కగా.
అయితే ఆ అమ్మవారికి రోజు కుంకుమార్చన చేస్తామ్మా ప్రతి శుక్రవారం. అంటే గోదావరి నీళ్లు ఉంటాయమ్మ నా దగ్గర, వాటితోనే అమ్మవారికి అభిషేకం లాగా చేసి చేసుకుంటాను అనమాట మామూలుగా. అయితే రోజు చెయ్యాలంటారా అభిషేకం? అంటే రోజు కుంకుమార్చన చేస్తాం కదా, కుంకుమ ఉంటది కదా, రోజు చేయాలంటారా, లేదంటే శుక్రవారం ఒక రోజు చేస్తే సరిపోద్ది అంటారా అభిషేకం? అట్లా ఒకసారి వివరించండి అమ్మ.
మగవాళ్ళు మగవాళ్ళు ఇంట్లో ఆ మొత్తం పూజా వ్యవస్థనంతా కూడా నిర్వహించేటువంటి స్థితిని కలిగి ఉంటే అభిషేకం రోజు చేయవలసిందే. ఒకవేళ మగవా
మగవాళ్ళు చేయరు మేడం, చేయరమ్మా. మా ఇంట్లో దండం పెట్టుకుంటారమ్మా ముగ్గురు పిల్లలును.
మగవాళ్ళకి మగవాళ్ళకి కుదరకుండా ఎప్పుడైతే ఆడవాళ్ళు పూజా క్రతువులన్నింటి కూడా చేస్తున్నారో ఆ సమయంలో మాత్రం ఏదో వారంలో ఒకరోజు అభిషేకం చేసుకోవచ్చండి. ఆ అభిషేకం చేసుకుంటూ మీరు అన్నట్లుగా చక్కగా వారమంతా కూడా కుంకుమ పూజ చేసుకుంటూ చక్కగా ఆ పీఠాన్ని అలంకరించుకుంటూ ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదు. రోజు చేయాలనేటువంటి రూల్ కూడా లేదు. కేవలం మగవాళ్ళు పూజాధికారులు చేసేటువంటి ఇళ్లలో మాత్రం రోజు అభిషేకం చేయాలి. రోజు అభిషేకం చేసేటువంటి అర్హత మగవాడికి ఇచ్చారు. మరి ఆడవాళ్ళకి ఇవ్వలేదు అంటే మాకు అర్హత లేదా, మేమన్నా తక్కువ చేసామా, మేమన్నా తక్కువ పూజలు చేస్తున్నామా, వాళ్ళకన్నా మేమే ఎక్కువ శ్రద్ధగా ఉంటున్నాం, ఇల్లు బాగుండాలని మేమే కదా ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నాం, మరి మేము ఎందుకు అభిషేకం చేయకూడదు? చాలామంది మన శివరాత్రి తర్వాత నేను చెప్పాను గర్భగుడిలోకి వెళ్ళకండి వీలైనంత వరకు అని చెప్పాను. చాలామంది మెయిల్స్ రూపంలోనూ తర్వాత నేను వెళ్ళినటువంటి చోట్లలో అడుగుతున్నారు, అమ్మ మీరు ఇలా చెప్పారు గర్భగుడిలోకి వెళ్ళొద్దండి, ఎందుకు వెళ్ళకూడదు? ఇవన్నీ ఎందుకు చెప్పారంటే ఆడవాళ్ల శక్తి నిన్న చెప్పుకున్నాం, అధికమైనటువంటి స్థాయిలో చైతన్యంలో లోపల విహరిస్తూ ఉంటుంది. దాన్ని వీలైనంత కంట్రోల్డ్గా ఉంచాలే తప్ప ఆ ఆ చైతన్యాన్ని అధికంగా ఆకర్షించేటువంటి ఫల సమృద్ధి కలిగినటువంటి గర్భాలయాల్లోకి అభిషేకం చేస్తే లోపల నుంచి వచ్చేటువంటి చైతన్యంతో అనుసంధానం కలిగేటువంటి అత్యుత్తమమైనటువంటి శక్తి బయటికి వెలువడేటువంటి అభిషేకాది క్రతువుల్లోనూ ఆడవాళ్ళని వీలైనంత వరకు చేయి పెట్టద్దు అన్నారు. కారణం ఏంటంటే ఇంకా విస్తృతం అవుతూ ఉంటుంది ఆ శక్తి, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో తెలియకపోతే అది పెడదారి పట్టేటువంటి అవకాశాలు ఉంటాయి. అందుకని వద్దన్నారు తప్ప అర్హత లేదని మాత్రం కాదు. చెయ్యకూడదనేటువంటి స్థితి ఎక్కడా లేదు, అక్కర్లేదు, మీ మనం అంత కష్టపడక్కర్లేదు. స్త్రీని ప్రకృతిని ఆరాధించి దేవుణ్ణి ఆరాధించి వృద్ధి పొందవలసిన వాడు, బాగుపడాల్సిన వాడు పురుషుడు. పురుషుడి ద్వారా ఆనందాన్ని పొందవలసింది స్త్రీ, అంతవరకే. అలా కనుక ఆలోచించుకుంటే మీరు వారానికి ఒకసారి చేస్తున్నారు, ఏమీ భయం లేదు. అలాగే పదహారు నామాలతో వినాయకుడికి చక్కగా గరితో గరికతో పూజ చేస్తున్నానన్నారు, చక్కగా చేసుకోవచ్చండి, ఏమీ ఇబ్బంది లేదు, ఏమీ డౌట్ అక్కర్లేదు, శంక అక్కర్లేదు. ఎవరైనా ఇలా కాదు మొత్తం ఇంకేదో చదువుకోవాలని చెప్తే ఏం ఆలోచించకండి, చక్కగా మీరు చేస్తున్నటువంటి పద్ధతి చాలా బాగుంది, కంటిన్యూ అయిపోండి.
ఓకే మా, ఈరోజు మా ధర్మ సందేహాలన్నిటికీ చక్కని వివరణనిస్తూ సమాధానాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలమ్మా.
ధన్యాస్మి.
ఇదండి ఇవాల్టి ధర్మనీతి కార్యక్రమం. తిరిగి రేపటి ధర్మనీతి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
సనాతనం సనూతనం సనాతనం Hindu Dharmam.